Hi friends, welcome back to our channel. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకాల్లో ఒకటి అమ్మ ఒడి. తమ పిల్లలను పాఠశాలలు, కళాశాలల్లో చదివించే తల్లులకు ఆర్థికంగా ప్రోత్సాహాన్ని అందించడానికి రూపొందించిన పథకం ఇది. దీని కింద ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలను ప్రభుత్వం తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తోంది. ఇప్పటి వరకు మూడు విడతల్లో ఈ నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. వరుసగా నాలుగో సంవత్సరం కూడా ఈ నిధులను తల్లుల ఖాతాల్లో జమ చేయనుంది. దీనికోసం బుధవారం పార్వతీపురం మన్యం జిల్లాలోని కురుపాంలో బహిరంగ సభను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ముఖ్యమంత్రి జగన్ ఈ సభలో పాల్గొనున్నారు. బటన్ నొక్కి అమ్మఒడి నిధులను తల్లుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ సభలో పాల్గొనడానికి వైఎస్ జగన్ బుధవారం ఉదయం కురుపాం బయలుదేరి వెల్ వెళ్లనున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయం నుంచి గన్నవరం విమానాశ్రయానికి, అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో కురుపాం బయలుదేరి వెళతారు. పది గంటలకు చినమేరంగి ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో సభా వేదిక వద్దకు వెళతారు. అక్కడ ప్రజల మధ్య అమ్మ ఒడి నిధులను విడుదల చేస్తారు. సభ కోసం ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ముఖ్యమంత్రి కార్యక్రమాల కోఆర్డినేటర్ తలశిల రఘురాం, కురుపాం శాసనసభ్యురాలు మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి, ఎమ్మెల్యే అలజంగి జోగారావు, జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ తదితరులు ఇప్పటికే జగన్ సభ కార్యక్రమాల గురించి పర్యవేక్షించారు. సభా వేదికను పరిశీలించారు. ఈ సభకు రెండు లక్షల మంది వరకు ప్రజలు హాజరయ్యే అవకాశాలున్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.